ఒక అడవిలో తోడేలు, కోతి ఉండేవి. తోడేలుకు ఒకరోజు మేక మాంసం తినాలనిపించింది. అడవి పక్కనున్న గ్రామంలో చాలా మేకలు ఉండడం గమనించింది. రాత్రి అందరూ పడుకున్న సమయంలో ఊళ్ళోకి వెళ్లి మేకను ఎత్తుకుపోయేది. ఇలా రోజుకో మేకను తెచ్చుకుని తినేది. ఇదంతా గమనించిన కోతి రోజుకో మేకను ఎలా తెచ్చుకుంటున్నావని అడిగింది. దానికి ఆ తోడేలు, ఈ రోజు రాత్రి నువ్వు కూడా నాతో పాటురా, నీకు చూపిస్తానని చెప్పింది. కోతి సరేనంది. అప్పటికే ఊళ్ళో చాలా మేకలు కనిపించకుండా పోవడంతో గ్రామ ప్రజలు రాత్రి వేళ కాపలా కాస్తున్నారు. ఈ విషయం తెలియని కోతి, తోడేలు ఊళ్ళో ప్రవేశించాయి. మేకల మందలోకి వెళ్లగానే అప్పటికే కాపుకాసిన జనం తోడేలు, కోతిని పట్టుకుని చితక్కొట్టారు. నాకేమీ తెలియదు, కేవలం తోడేలుతో పాటు వచ్చానని కోతి మొత్తుకున్నా వినకుండా మరిన్ని దెబ్బలు కొట్టారు. వారి నుంచి ఎలాగోలా తప్పించుకున్న కోతి బతుకుజీవుడా అంటూ అడవి బాటపట్టింది. నీతి: చెడ్డవారితో స్నేహం ప్రాణ సంకటం.